వరాహ పురాణంలో వరాహస్తుతి జరుగుతుంది. మాకెందుకు చెప్తున్నారండి వరాహస్తుతి మీరు అంటే, ఎవరైనా ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఈ శ్లోకాన్ని చదివి వెళ్ళమన్నారు. వచ్చే అన్ని ప్రమాదాలు పోతాయి, విఘ్నాలన్నీ తొలగుతాయి. మీలో ఎవరికైనా ఆలోచన ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది ఒకసారి చెప్తే అని చెప్పి ఎలాగో చర్చ వచ్చింది కాబట్టి వరాహమూర్తి యొక్క శ్లోకాన్ని చెప్పడం జరిగింది. ఎందుకని వరాహమూర్తి యొక్క శ్లోకాన్ని చదివితే ప్లాట్ కొనుక్కోవడం కానీ ఇల్లు కట్టుకోవడం కానీ నిర్విఘ్నంగా నెరవేరుతాయని సందేహం మీకు రావాలి కదండి, మీరు అడగాలి కదా. ఎందుకు వస్తాయంటే అసలు ఈ భూమండలాన్ని మొత్తం యథాస్థానంలో ఉంచింది ఎవరండి? వరాహస్వామి కదా. మరి ఆయన వల్ల వచ్చింది కదా మనకి ఇది. ఆయనను ప్రార్థిస్తే మనకు ఆనుకూల్యంగా మనల్ని ముందరికి తీసుకువెళ్తారు. ఒక్కొక్క దేవతా శక్తికి ఒక్కొక్క మహాత్మ్యం ఉందండి. అది ఏమిటి అంటే ఇప్పుడు మనకు అది ఎప్పుడైనా చెప్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మొదటిది భూమి, రెండవది జలము. జలం లేనిదే నాగరికత లేదు, స్థితి లేదు. జలం లేకపోతే సంధ్యావందనం లేదు, సంధ్యావందనం లేకపోతే దేవతారాధన లేదు, దేవతారాధన లేకపోతే జీవితమే లేదు, జలం లేకపోతే అసలు ప్రాణమే లేదు. కాబట్టి స్థితికి చిహ్నం జలం. అగ్ని లయానికి చిహ్నం. దహనం చేసి అగ్నికార్యం చేస్తే ఈ జీవుడు పరమాత్మ దగ్గరికి చేరతాడు.